అందరికీ నమస్కారం సోదరులారా. భారతదేశంలో భారతదేశంలో మనందరికీ రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను. నాకన్నా ముందు సోదరులు వక్ఫ్ గురించి చెప్పారు. వక్ఫ్ ద్వారా బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ముస్లింల పైన విచక్షణ వ్యతిరేకం చేస్తుందో వీళ్ళందరూ చెప్పారు. ఇప్పుడు నేను మీ ముందు చెప్పేది ఏంటంటే, రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను రైట్ టు ఈక్వాలిటీ అంటే మన అందరం కూడా ఈ భారతదేశంలో భారతదేశంలో జీవించడానికి మనందరికీ హక్కు ఉంది. ప్రతి ఒక్కరు వాళ్ళ మతాలని గౌరవించుకోవాలి, మతాలను ఫాలో చేయాలని ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు మనకు ఆ స్వేచ్ఛలు ఇచ్చింది. కానీ ఆ రాజ్యాంగ స్వేచ్ఛని తూట్లు పొడిస్తూ బీజేపీ గవర్నమెంట్ ఒకసారి బాబ్రీ మసీద్ అంటది, ఒకసారి మాబ్ లించింగ్ అంటది, ఒకసారి లవ్ జిహాద్ అంటది, ఒకసారి ఎన్ఆర్సీ అంటది, ఒకసారి సిఏఏ అంటది, ఒకసారి ఇప్పుడు వక్ఫ్లతో వచ్చింది. ముస్లింల వెనకాల ముస్లింల మీద కక్కుర్తి పట్టడం తప్ప బీజేపీ గవర్నమెంట్కి ఏమీ రాదు. బీజేపీ గవర్నమెంట్ మనుగడ సాగించాలి అంటే ఏదో విధంగా ముస్లింలందరికీ సైడ్ చేయాలన్న ఈ కుట్ర, ఇదంతా ఓటు బ్యాంకింగ్ రాజకీయాలు ముస్లింలు చేస్తుంది. మరి ఈ ముస్లింల పైన చేస్తున్న ఈ బీజేపీ యొక్క కుట్రలని వాటిని వీళ్ళు మన టీడీపీ కానీ మన ఈ బీహార్లో ఉన్న ప్రభుత్వం కానీ వీళ్ళందరూ సపోర్ట్ చేసి, వీళ్ళు రెండు ప్రభుత్వాలు కనుక సపోర్ట్ చేయకపోతే ఈరోజు ఈ బిల్లు పార్లమెంట్లో సాగదు. కానీ వీళ్ళు ఈ ప్రభుత్వ ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి ఈ బిల్లు యాక్ట్ అయినట్టుగా చేశారు. అయినా మేమందరం ముస్లింలందరం కూడా మేమందరం పోరాడుతున్నాం. ఈ బిల్లుని ఏ విధంగా బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోదో మేమందరం చూస్తాం. ఖబర్దార్ బీజేపీ! మేమందరం మేమందరం బీజేపీ ప్రభుత్వం ఈ బిల్లు కనుక వెనక్కి తీసుకోపోతే మా ప్రాణ త్యాగాలు చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి చెప్తున్నాం. నారే తక్బీర్, నారే తక్బీర్. జై శ్రీరామ్.
చేస్తున్నాను. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మేము ఈరోజు పోరాటం చేస్తున్నామంటే ఇవి మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు, తాత ముత్తాతల నుంచి ఆస్తులు మేము దేవుని పేరు మీద ఇచ్చేస్తారు. ఆ ఆస్తులు మా మా తరతరాలకు చెందుద్ది అనమాట. అది అది మసీదులకు చెందుద్ది. ఇది దేవుడు రక్షిస్తాడు, మాకు దేవుడు రక్షిస్తాడు.
అది మాట్లాడతారు, వచ్చారు ఆవిడ, మాట్లాడతారు.
ఏంటంటే వక్ఫ్ అంటే అల్లాహ్ యొక్క మార్గంలో పేదవాళ్ళ కోసం, ముస్లిం కమ్యూనిటీలో పేదవాళ్ళ అభ్యున్నతి కోసం ఇవ్వటం కోసం ఆస్తిపాస్తులు మా పూర్వీకులు అల్లా మార్గంలో వదిలిపెట్టి వెళ్ళారు. వక్ఫ్ అంటే ఏంటంటే వాళ్ళ హక్కుల్ని వదిలిపెట్టుకుని అల్లా మార్గంలో ఇవ్వటం. అది కేవలం ముస్లిం సామాజిక వర్గం యొక్క అభ్యున్నతి కోసం, అంతేగాని దీంట్లో ఎవరికి ఎటువంటి హక్కు లేదు. పైగా వక్ఫ్ ఆస్తి అనేది అమ్మటానికి కూడా పర్మిషన్ లేదు. ఇది కేవలం ముస్లింల యొక్క స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మదరసాలు కానీ వాళ్ళకి పేదవాళ్ళకి అభివృద్ధి చెందడానికి కానీ రాసినవి. కానీ ఈరోజు ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఈ ముస్లింల ఆస్తిని కాజేయడానికి గవర్నమెంట్ ఈ వక్ఫ్ సవరణ అనేది తెచ్చింది. నిజానికి వక్ఫ్ సవరణ చేస్తే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈరోజు హిందువులు గుళ్ళు ఉన్నాయనుకోండి, హిందువుల గుళ్ళో వేరే వాళ్ళ మతస్థులను కానీ అసలు హిందూ వేతరులను ఎవరినైనా వాళ్ళ అథారిటీలో తీసుకుంటారా? తీసుకోరు. కానీ ముస్లింలకు మాత్రం మాకు సంబంధించిన వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను తీసుకొచ్చి దానిలో పెడుతున్నారు. నిజానికి ఏ మతానికైనా ఏ దేనికైనా సంబంధించి ఆ మతానికి సంబంధించిన ఆజ్ఞలు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా తెలిసిన వాళ్ళే దాన్ని హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు చూడండి, తిరుపతిలో మీకు వేద పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో కేవలం బ్రాహ్మణులకు మాత్రమే హక్కు ఉంటుంది, మిగిలిన వాళ్ళు ఎవరు చదవటానికి కూడా హక్కు ఉండదు. కానీ మా దగ్గరకు వచ్చేటప్పటికి ముస్లింల యొక్క ఆస్తి ఏదైతే ఉందో దీన్ని నిర్ద్వందంగా కాజేయటం కోసం గవర్నమెంట్ ఈ యాక్ట్ అన్నది తీసుకొస్తుంది. అయితే ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయటానికి ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ముందుగా మా అందరి అభిప్రాయాలు అడగాలి. మేము మెజారిటీ జనం, ముస్లింల్లో మెజారిటీ జనం ఒప్పుకుంటే అప్పుడు మీరు దీన్ని యాక్ట్ కింద తీసుకురావాలి. కానీ మా సామాజిక వర్గంలో ఎవరు ఒప్పుకోలేదు. ఎవరో ఒకళ్ళిద్దరు ఒప్పుకొని ఉండొచ్చు, వాళ్ళు కూడా ముస్లిమ్స్ అని కూడా మేము చెప్పం. అలా ఎవరో ఒప్పుకున్నారని దాన్ని బట్టి మీరు ఈ చట్టాన్ని తీసుకొచ్చి వక్ఫ్ని ఈరోజు ఎలా అయిపోయిందంటే ప్రజాస్వామ్య దేశం భారతదేశం అంటానికి బదులు ఒక డిక్టేటర్షిప్ లాగా, ఒక నియంతృత్వ పాలనలాగా అయిపోయింది. ఈరోజు ప్రతి విషయంలోనూ ముస్లింలని వీధిలోకి లాగడం, మాకు ఏదో ఒక సమస్య తెచ్చిపెట్టడం. కానీ ఈరోజు ఈ వక్ఫ్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం ముస్లింలవి. నిజం చెప్పాలంటే ఇప్పుడు సచార్ కమిటీ చూడండి, సచార్ కమిటీ నివేదికలో ఈరోజు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అది కేవలం ముస్లింలు మాత్రమే. ఎస్సీ ఎస్టీల కంటే కూడా చాలా తక్కువ ఆర్థిక ఆర్థిక పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ముస్లింలు మాత్రమే. కానీ ఈరోజు ముస్లింల దగ్గర ఉన్న ఈ కొంచెం ఆర్థిక వనరులను కూడా లాక్కునే ఉద్దేశంతో ఈ వక్ఫ్ చట్టాన్ని అన్నది తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ చట్టం ఏంటంటే పూర్తిగా ముస్లింలని ఆర్థికంగా అణగదొక్కడం కోసం.
మీ డిమాండ్స్ చెప్పండి, డిమాండ్స్.
మాకు డిమాండ్స్ అంటూ సెపరేట్గా మేమేమి చెప్పట్లేదండి. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడా గొడవలకి దిగలేదు. ఇస్లాం అంటేనే శాంతి. ఇస్లాం చెప్పేది ఏంటంటే శాంతిగా ఉండమని, దైవానికి మళ్ళీ మనం సమర్పించుకోమని. ఆ విధంగా మేము ఎప్పుడూ శాంతిగానే బ్రతికాం. కానీ ఈరోజు మా నెత్తి మీదకి సమస్యలను తీసుకొచ్చి ఇప్పుడు మీకు డిమాండ్లు ఏమున్నాయని అడుగుతున్నారు. నిజంగా మేము డిమాండ్లు ఏమి చేయట్లేదు. మా హక్కులు మాకు ఇవ్వండి. మా హక్కుల్లో గవర్నమెంట్ వేలు పెట్టద్దానండి. మా హక్కులు ఏమున్నాయో అవి మాకే వదిలేయండి. అల్లాహ్ వైపు నుంచి మాకేదైతే మా పూర్వీకులు అంటే పూర్వీకులు వాళ్ళ సొంత ఆస్తులు, వాళ్ళకవి గవర్నమెంట్ ఆస్తులు ఏమి వక్ఫ్ బోర్డుకి రాయలేదు.
సొంత ఆస్తి అభ్యున్నతి కోసం వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళారు. అలా ఏవైతే వదిలిపెట్టారో అవి మాకే వదిలేయండి, మా అభ్యున్నతి మేము చూసుకుంటాం. దీంట్లో ఎవరు వేలు పెట్టాల్సిన అవసరం లేదు. పైగా ఇది అల్లాహ్ ఆస్తి, అల్లాహ్ ఆస్తిని అమ్మే హక్కు ఎవరికీ లేదు. చివరికి మాకు.
నమస్కారం. మన్నా కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఏదైతే బీజేపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దేశంలో మన కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో వక్ఫ్ బిల్ ప్రవేశపెట్టిందో, దాన్ని ఆమోదింపజేసుకుందో, మాకు బలం ఉందని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరుల హక్కులను హరిస్తూ వక్ఫ్ బిల్ ద్వారా, అదేవిధంగా ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది ముస్లిం సోదరులు అసూలు బాసారు. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి వచ్చినాక బీజేపీ ప్రభుత్వం ఈ దేశం కోసం కనీసం స్వాతంత్ర పోరాటంలో ఒక్క రక్తబొట్టు కూడా చిందించలేదు ఆనాడు బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ. కానీ ఈనాడు దేశంలో ఉండే ప్రజల మధ్యన అనైక్యత సృష్టిస్తూ, వారిని విభజించి పాలిస్తూ, హక్కులను హరిస్తూ, హిందూ ముస్లిం క్రిస్టియన్ విభజించి వీళ్ళల్లో ఉన్నటువంటి భావాలని చెరుచుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా గతంలో ఏదైతే చట్టం ఉందో వక్ఫ్ చట్టం, వక్ఫ్ బిల్లు, అదే అమలు చేయాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన దాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి వామపక్షాలుగా, అలాగే మా జాతీయ పార్టీ కూడా దీన్ని ఖండిస్తూ ఉంది. మేము కూడా ఏలూరు జిల్లా తరఫు నుంచి కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ముస్లిం సోదరులతో మేము కూడా మమేకమై ఉద్యమాల్లో పాల్గొంటామని చెప్పి వక్ఫ్ బిల్ రద్దు చేసే వరకు ఘంటాపథంగా చెప్తా ఉన్నాం.
ఈరోజు ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఏలూరు వారిచే పెద్ద ఎత్తున ఇవాళ ఏదైతే సవరణ చేశారో ఈ వక్ఫ్ చట్ట సవరణని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ కూడా వచ్చినందుకు జిల్లా కాంగ్రెస్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే వక్ఫ్ సవరణ చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ భారతదేశంలో మతాలు కులాలు అతీతంగా ఉన్నటువంటి సెక్యులర్ భావాలు కన్నా భారతదేశంలో కొన్ని మతాలకు కులాలకు అనుకూలంగా ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత విభజించి పాలించు అనే విధానానికి శ్రీకారం చుడుతూ మరి ఈ వక్ఫ్ చట్టం సవరణ చేసి జరిగింది. దానిలో భాగం ఏంటంటే ఇవాళ వక్ఫ్కి ముస్లిమ్స్ ధనవంతులు కావచ్చు, పెద్దవాళ్ళు అందరూ ఆస్తులు ఇచ్చారు. అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా మనకి మన మైనార్టీస్కి ఇచ్చినటువంటి ఇలాంటి ఆస్తులను కూడా కాజేయాలనే ఒక దుర్బుద్ధితోటి ఈ సవరణ తీసుకొచ్చి వాళ్ళ ఆస్తులను కాజేసి మరి కొంతమందికి కట్టబెట్టాలని చూస్తున్న మోడీకి సరైన బుద్ధి చెప్పడానికి అందరూ కూడా యువకులు అందరూ పెద్ద ఎత్తున మహిళలు కూడా సమాయత్తం అవడం చాలా శుభపరిణామం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఎందుకంటే మీరు ఒక విషయంలో జాగ్రత్త పడండి, మీకు స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు తెలుగుదేశం కావచ్చు, అదేవిధంగా జనసేన కావచ్చు, అదేవిధంగా వైసీపీ కావచ్చు, వీళ్ళందరూ పార్లమెంట్లో మద్దతు ఇస్తారు. బయట.
వచ్చి మేము మద్దతు ఇవ్వలేదు, ముస్లింస్ అండగా ఉంటామని చెప్తున్నారు. ఆ కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా జాగ్రత్త పడమని, మీ ముస్లింలు తరాలకి మీరు అన్యాయం చేయకండి, మీరు మీ ద్వారా యువకులు కూడా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఈ విషయంలో మాత్రం మేము కాంగ్రెస్ పార్టీ పూర్తి అండగా ఉండి రాహుల్ గాంధీ ఒకటే చెప్తున్నారు. మన అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా మనం ముస్లింలకు అండగా ఉండాలి. మన సెక్యులర్ వాళ్ళు రేపొద్దున క్రైస్తవ మిషనరీస్ కూడా ఈ విధమైన చట్టం తేబోతున్నారు. దాన్ని కూడా సమర్థవంతంగా మనం ఈ రెండింటిని ఎదుర్కొని మన భారతదేశంలో మతాలకి కులాలకి అతీతంగా మనం పనిచేయాలని చెప్పినటువంటి సందేశం మాకు కాంగ్రెస్ పార్టీ పరంగా మన మల్లికార్జున ఖర్గే గారు కూడా ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగా మేము ఈ రోజున ఈ కార్యక్రమంలో మీకు సంఘీభావం.